నక్షత్ర అపూర్వతో నీ ప్లాన్ ఫెయిల్ అయిందమ్మా అని అంటూ ఉండగా, ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ఏంటి, ప్లాన్ బి ఉంది కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటమ్మా ప్లాన్ అని అనగానే, ఆ రోజు రావణ దహనంలో సీత హనుమంతుడు తప్ప అందరూ కాలిపోయారు. కానీ ఈరోజు రావణ దహనంలో రావణునితో పాటు సీత కూడా కాలిపోనుంది అంటూ ఆ పెద్ద రావణ విగ్రహం బొమ్మ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. నక్షత్ర కన్నింగా చూస్తూ ఉంటుంది. ఇక అమ్మవారి దగ్గరికి శరత్చంద్ర అపూర్వాని, నక్షత్రాన్ని, చెర్రీని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక స్టేజ్ పైకి ఎక్కగానే గగన్ కూడా శారదాతో అమ్మవారికి సమర్పించే బట్టలతో భూమిని అందరినీ తీసుకొని అక్కడికి నడుస్తూ ఉంటాడు. ఇక పంతులు గారు శరత్చంద్రతో ఇలా అంటూ ఉంటారు, మీకు చెప్పాను కదా ఈరోజు విలారం గగన్ గారు ఎక్కువగా ఇచ్చారని, మొదటి పూజ ఆయనే జరిపించాలని అని పంతులు గారు అంటూ ఉండగా, మొదటి పూజ ఆయననే చెయ్యనివ్వండి, ప్రతిసారి లాగానే బట్టలు అమ్మవారికి నేనే సమర్పిస్తాను, నా బట్టలు అమ్మవారి దగ్గర పెట్టండి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. కానీ పంతులు గారు వినకుండా మొదటి పూజ చేసేవాళ్లే అమ్మవారికి బట్టలు కూడా మొదట సమర్పించే ఆచారం ఉంది కదా శరత్చంద్ర గారు అని అనగానే అతను కోపంగా ఇలా అంటూ ఉంటాడు, అసలు ఎవరు అడిగి చందా తీసుకున్నారు, అతను ఎంత ఇచ్చాడో చెప్పండి, అంతకెక్కువ నేను కూడా ఇస్తాను అని అంటూనే వేస్ట్ ఫెలోస్ దగ్గర ఎందుకు తీసుకున్నారు, నన్ను అడగకూడదా, ముందు నుండి ఆలయానికి చందా ఇస్తుంది నేనే కదా అని అంటూ ఉండగా ఇక అక్కడున్న ఆలయ కమిటీ మెంబర్ ఒకరు, మీరే ఇస్తున్నారు శరత్చంద్ర గారు, కానీ ఎవరైనా ఎక్కువ చందా ఇస్తే వాళ్ళతోటే తొలి పూజ జరిపించి తొలి బట్టలు వాళ్ళే సమర్పించాలని మీరే ఆచారం పెట్టారు కదా అని అంటూ ఉంటాడు అతను. లేదు, వేరే వాళ్ళు బట్టలు సమర్పించడానికి వీల్లేదు, దానికి నేను లక్ష రూపాయలు ఇస్తాను, నా బట్టలే మొదట సమర్పించండి అని అనగానే గగన్ ముందుకు వచ్చి నేను రెండు లక్షలు ఇస్తాను, నా బట్టలే ముందు సమర్పించండి అని అంటూ ఉంటాడు. నేను మూడు అని అనగానే నాలుగు అంటాడు గగన్. ఐదు అని శరత్చంద్ర అనగానే పది లక్షలు అని గగన్ అనేస్తాడు. ఇక ఏమాత్రం తగ్గకుండా శరత్చంద్ర కూడా యాభై లక్షలు అని అనేస్తాడు. గగన్ కోటి రూపాయలు అని అనేస్తాడు. ఇక అపూర్వ శరత్చంద్రాన్ని ఆపేస్తూ, వద్దు బావా, మనం బట్టలతో పాటు ఇరవై వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు పెట్టేవాళ్ళం, ఈసారి నువ్వు కోట్లలోకి దిగుతున్నావు, అసలు ఇదంతా పాడి వాడు కోటి రూపాయలు అమ్మవారికి సమర్పించేలా, కోటి రూపాయలు వాడు పోగొట్టుకునేలా నువ్వు చేసావు కదా బావా, నువ్వే విన్నర్వి కదా, నువ్వు వదిలే బావా అని అపూర్వ శరత్చంద్రకి నచ్చజెప్పడంతో శరత్చంద్ర ఊరుకుంటాడు. ఇక స్టేజ్ దిగుతూ పంతులు గారితో బట్టలన్నీ సమర్పించాక పనైపోయాక అంతా తూచని అంటాడేమో, ముందే ఆ చెక్ తీసుకోండి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక ఎవరు తూచ్ అనే వ్యక్తిలో ఎవరు ఓడిపోయారో ఎవరు గెలిచారో ఇక్కడ అందరికీ తెలుస్తుంది అని గగన్ కూడా వెటకారంగా అంటుంటాడు. ఏంట్రా నేను ఓడిపోయానంటున్నావా, నా వల్ల నువ్వు కోటి రూపాయలు కోల్పోయావు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. కోటి రూపాయలు కాదు, అది మా అమ్మ గెలుపు, మా అమ్మ నా ప్రేమ గెలుపు, మా అమ్మ గెలిచింది, మా అమ్మపై ఉన్న నా ప్రేమ గెలిచింది అని గర్వంగా అంటూ ఉంటాడు. కానీ శరత్చంద్ర అవమానిస్తూ గగన్ని తిడుతూ ఉంటాడు. కానీ గగన్ కూడా తగ్గకుండా శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నాకు లెక్కలు నేర్పుతున్నావా అని శరత్చంద్ర అంటుంటే గగన్ లెక్కలు కాదు బుద్ధులు నేర్పాలి, బుద్ధి లేదు అని అనగానే నాకు బుద్ధి లేదంటావా అని గగన్ కాలర్ పట్టుకోగానే నేను బుద్ధి లేదన్నది మీ పేరు పెట్టలేదు కదా, గుమ్మడికాయల దొంగ ఎవరంటే మీరెందుకు తడుముకుంటారు, అయినా మీరు భుజాలు తడుముకున్నారంటే మీకు బుద్ధి లేదా అని గగన్ అనగానే గగన్ కాలర్ని పట్టుకుంటాడు శరత్చంద్ర. ఇక భూమి కూడా శరత్చంద్ర వైపు మాట్లాడుతూ, నాన్న వేలంపాటలో బావ గెలిచాడు, కోటి రూపాయలు ఇచ్చాడు కాబట్టి లెక్కగా ఆయన బట్టలే అమ్మవారికి సమర్పించాలి, మీరు మాట తప్పని వ్యక్తి, ఇప్పుడు మీరు మాట తప్పుతున్నారంటే నాకు ఆశ్చర్యంగా ఉంది నాన్న అని అనగానే శరత్చంద్ర కోపంగా నన్ను నాన్న అని పిలవకు, నా కూతురు చచ్చిపోయి ఇరవై రోజులవుతుంది ఛీ అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా గగన్ తన జేబులో నుండి చెక్ తీసి కోటి రూపాయలు రాసి అక్కడ పూజారికి అందించి అమ్మ పద అని అంటూ పైకెక్కి శారదాని పూజ దగ్గర నిలబెడతాడు. ఇక భూమి శారదాని నా మెడలో మీ కొడుకు చేత తాళి ఎలా వేయిస్తారత్తయ్య అని అంటుండగా నేను చూస్తాను, నేను చూసుకుంటాను అని శారద భరోసా ఇస్తుంది. ఇదిగో అమ్మ తాళి, పూజలో పెట్టిన తాళి అని పంతులు గారు శారదాకి ఇవ్వగానే తాళి ఎందుకు తెచ్చావమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు భూమి మెడలో వేసి జ్యోతి ప్రజ్వలన చేయాలి అని అనగానే అక్కడున్న పంతులు గారు కూడా అవును సతీ సమేతంగా జ్యోతి ప్రజ్వలన చేయాలి అని అంటూ ఉంటాడు. లేదమ్మా, నేను భూమి మెడలో తాళి కట్టలేదు, నేను కట్టను, నా మనసు అర్థం చేసుకోవా అమ్మా, నువ్వు నా మనసులో ఉన్నదే కదమ్మా నేను చేసేది, ఇప్పుడు నా మనసులో లేనిది నువ్వెందుకు చేయమంటున్నావు, నువ్వు నేర్పింది కదేనమ్మా నేను చేసేది అని గగన్ బాధగా అంటూ ఉండగా, లేదు నాన్న, ఆ దశరథుని మాట రాముడు విన్నట్టు ఈ శారద మాట గగన్ వింటాడని అందరికీ తెలుసు, ఆ మాట పోగొడతావా, తాళి మెడలో వేసుకొని ఒంటరిగా ఉండడం ఎంత బాధో నాకు తెలుసు నాన్న, ఆ బాధ నేను అనుభవించాను, నా కోడలికి ఆ బాధ రాకూడదు, నా మాట వింటావు కదా నాన్న, భూమి మెడలో తాళి వేసి ఇద్దరు దంపతులు కలిసి జ్యోతి ప్రజ్వలన చెయ్యండి నానా అని అంటూ ఉంటుంది శారద. లేదమ్మా అని గగన్ ఏదో చెప్పబోతుండగా, నా మాట నువ్వు వినవా? నా మీద ప్రేమ ఇంతేనా నీకు? నా మాట వినవన్న అపవాదు నాకు తీసుకొస్తావా? నా కొడుకు నా మాట వింటాడని అందరికీ తెలుసు. నా గౌరవం ఇంతేనా? నా కోసం ఈ మాత్రం చేయలేవా అని అడుగుతూ ఉంటుంది శారద. చేస్తానమ్మా, నీకోసం ఏదైనా చేస్తాను అని అంటూ ఉండగా పంతులు గారి చేతిలో నుండి తాళిని తీసుకొని గగన్కి అందిస్తుంది శారద. ఆ తాళిని తీసుకొని భూమి వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు గగన్. ఇక తాళి పట్టుకొని భూమి ముందు నిలబడగానే, అమ్మ అన్నయ్య పెళ్లి చూడలేదని చాలా బాధగా ఉండేది, ఈరోజు నీ వల్ల మళ్ళీ అన్నయ్య పెళ్లి చూస్తున్నానమ్మా అని అంటూ అక్కడున్న పూరి అందరికీ అక్షంతలని అందిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా హడావుడి చేస్తూ, ఈరోజు కలియుగంలో సీతారాముల పెళ్ళి నేను వీడియో తీస్తాను అని అంటూ చకాకిగా వీడియో తీస్తూ ఉంటాడు చెర్రీ. ఇక నవ్వుతూ గగన్ భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అలా వేసే టైంలో భూమి కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఆ తర్వాత నక్షత్ర అదంతా చూసి అక్షంతలని విసిరికొట్టగా గగన్ పూలమాల వేసుకోకుండా భూమికి అందకుండా ఆట పట్టిస్తూ ఉండగా భూమి పూలమాలని వేసేస్తుంది. గగన్ కూడా భూమి మెడలో పూలమాలని వేసి సంతోషంగా భూమిని చూస్తూ ఉంటాడు. అలా కలియుగంలో సీతారాముల పెళ్లిలాగా భూమి గగన్ల పెళ్లి జరిగిపోతుంది. అపూర్వ వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా, ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.